ఇలాగేలాగే వేసి పక్కన పగ్గళ్ళించి మన దాకా ఉన్నాయండి మీకు పక్కన చదివారు రోజు కానీ ఇలాగే నాలుగు కలిసి పడగొట్టి చెప్పాలి మనం గోళ్ళు కూడా మన దాకా గోళీకి స్నానాలు ఉన్నాయి వాళ్ళు పరిబంధకంగా మానభాగంగా చేసి అట్లా పట్టించేసేది అందం గోల్డ్కి ఇంకో గోల్కి స్నానాలు కూడా ఉన్నాయండి

వేరే వాళ్ళు అంటే వేరే వాడు పక్కనికి పక్కన పట్టుకు వచ్చింది పొందాలని నైపు అవి చందా కాగిన కానీ మందు కాకుండా అండి ఈ నాలుగు కాళ్ళు కట్టేసింది ఏదైనా ఎప్పుడు చేసి మానబి పడగొచ్చి మానబండ్ చేసిన పదండి నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఎలాగ ఉంటేలాగా అలాగే ఆ తాడు కొత్తగా కట్టిన బారకాయ కట్టిన తాడు కొత్తగా కట్టేసాను అండి తర్వాత కింది పశువుల నేను పోల్చి నడిపిస్తాను అండి పశువుల గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పక్కలు కట్టేసి బాగా చేశాడు కాని పడుతుండే పూజ చేసేసాడు చేది నల్ల నల్ల పది మసలు తీసుకుంటే ఎందుకు అని నైన్లో పడతాం అది పసి దాటి కానీ చేస్తున్నారండి ఇది మా సంజాయి కానీ మందు కానీ తాగినోడి పని చేశాడు అది ఎంత సైత ఉందండి ఆ సైట్ గడికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని అండి ఊరు కొరే సంజాయి మందు తాగుతాం ఒంటి గంట ఇందా కొంటాం అక్కడి నుంచి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్నగారు ఇంటి కానీ రావాలి అడిగి లేదండి ఎక్కడికి వెళ్తాను పచ్చబడి పని చేస్తాం तुम्हें कुछ सही మూడో తారీఖు నైట్ అండి తెల్లవారుతలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్ట వేసేసి పా కట్టేసి వెళ్ళిపోయినండి తెల్లవార్తలు లెచ్చవరం అనగా సాయంత్రం పొద్దున పని కొన్ని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చేసి పగ్గ ఏ ఏ రోడ్డు పాకా నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదె లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పక్క పాకలను బయటకి తీసుకొస్తుంటే గేది పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి శ గారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండెషన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు పడగొట్టేశారు ఏ ఎత్తులు మీరు తెల్లదండి నాకు తెల్లదండి నాకు ఏమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వచ్చింది దాటగారు ఐదు రోజులు ఇండెషన్ చేసి అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు వీళ్ళు మాటేరు వెళ్ళి ఆ మాటే దాటగారిని సమ్మర్థించి హోమిపతి మండ్లు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు ఆ కౌరెంపి కౌరింపు రెండు రోజులు కార ఖాళీ లేక రెండు రోజులకు వచ్చారండి ఆదివారనాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగి అని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆ ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సందనం అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపించాను నేను పంపిస్తాను పసులు నాటి పంపిస్తాను నేను ఏం చెప్తాను చెప్తానండి ఇప్పుడు రోజున ఇక్కడికి వచ్చి గంజాయి మందే తాగుతున్నారండి ఆ తాగిన వల్లి పనిచేసా అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారా పిలిచామండి ఆయన ఇలాగ నాలుకాలు కట్టేసి ఇలాగే దాన్ని పడగొట్టి మానభంగం చేశారు బోలి గడికి అని చెప్పి ఆటగా నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని నేచురల్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారు కి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది ఆ వచ్చిన వివరాలను బట్టి ఆ దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేస్తే నేరం చేశారు వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది ఇలాగేలాగే వేసి కట్టి పక్కన ఇవి మన్నరాకి ఇవి ఉన్నాయి పక్కన చర్యలు కలిసి ఇలాగేలా నాలుగు అనేసి పడగొట్టి చెప్పండి మాకు గోళ్ళు కూడా మనరాగా ఇవ్వండి గోడికి స్నానాలు ఉన్నాయి వాళ్ళు పని బందకంగా మానభాంగం చేసే అట్లా పట్టించేసేట గోల్లీ ఇంకో గోల్డ్కి అలా కూడా ఉన్నాయండి

వేరే వాళ్ళు అంటే వేరే వాడు పాటానికి పక్క పట్టుకొచ్చింది పొందాలని నైపు అవి తండ కాగిన కానీ మందు కాగులో చేయండి ఈ నాలుగు కాలు కట్ చేసింది ఏదిని ఎప్పుడు చూసి మారబండ్గా చేసి పడగొచ్చి చేసి చేసిపోతుంది నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఎలాగ ఉంటేలాగా ఆ ఆ తాడు కొత్తగా కట్టిన బారకాగా కట్టిన తాడు కొత్తగా కట్టేసాను తర్వాత చెంది పశువుల తాతగారికి పోనీ పశువుల గారు వచ్చి వేరే వాళ్ళు ఎలాగా నాలుగు పాకాలు కట్ చేసి கண்பேடி நல்லா பண்ண அது படிக்க இது சந்தேக மண்டி பஞ்சிப்பா அது சைட்டு ஆ சைட்டு காரி சொல்லி கொஞ்சம் நைட்டு கொண்டு தாட்டின தர்வா அது பண்ணி ஆ ஊர் பரவாயில்லை சண்டை மணி தாக்குறது ஒன்று கண்டா பண்ணுறோம் அப்படி திருப்பி அம்மா நானே இன்னைக்கு அடி போய் அக்கடிக்கா பண்ணிவிட்டு thank you.